తాడేపల్లిగూడెం స్థానిక సవిత్రపేటలో శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారి ఆలయం వద్ద మంగళవారం భారీ అన్న సమారాధన నిర్వహించారు. శాకాహార, మాంసాహార వంటకాలతో భక్తులకు అన్న సమారాధన నిర్వహించడం విశేషం. వైసీపీ రైతు విభాగ రాష్ట్ర అధ్యక్షుడు వడ్డీ రఘురాం నాయుడు సహకారంతో సవిత్రపేటలో యూత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అన్న సమారాధనలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘురాం నాయుడు మాట్లాడుతూ గత 38 సంవత్సరాలుగా సవిత్రపేటలో పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తెలుగువారి సంవత్సరాది ఉగాది పురస్కరించుకుని ఈ ఉత్సవాలు నిర్వహిస్తామని, పట్నంలోని ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఈ భారీ కార్యక్రమానికి సహకరించిన సవిత్రపేట యూత్ సభ్యులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు యువత కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మార్నేడు బాబ్జీ, సవిత్రపేట యువత నాయకుడు మారిశెట్టి అజయ్ బాబు, ఆకుల ధనశేఖర్, కొప్పిశెట్టి అంజిబాబు, మారిశెట్టి సతీష్, సవిత్రపేట యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు విశ్వనామ సంవత్సరం ఉగాది ముందు రోజు అమావాస్య రోజు రాత్రి శ్రీ శ్రీ 15వ వార్డులో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి జాతర రంగరంగ వైభవంగా జరగటం జరిగింది. ఆ జాతరను పురస్కరించుకుని వాళ్ళ భారీ అన్నసమారాధన చేయటం జరిగింది. సుమారు వేల కొద్ది జనం వాళ్ళ అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఎంతో సంతోషంగా వారి కోరికలను తీర్చేటువంటి పుంతలో ముసలమ్మ అమ్మవారిగా ఈ యొక్క ప్రాంత ప్రజలకి అందరికీ కూడా గుండెల్లో చిరస్థాయిగా ఉన్న మా అమ్మవారి దీవెనలు వీరందరికీ ఉండాలని, వ్యాపారస్తులు వ్యాపారం సమృద్ధిగా ఉండాలని, వ్యవసాయ రంగం సమృద్ధిగా ఉండాలని, అలాగే పిల్లలు చదువుకున్న పిల్లలందరికీ కూడా మంచి రిజల్ట్స్తో ఉత్తీర్ణులై వాళ్ళ కుటుంబాలన్నీ సుఖ సంతోషాలుగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులు మాకు, కమిటీ వారికి, అలాగే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై పుంతలో ముసలమ్మ.
అజయ్ మాట.
38 సంవత్సరాల నుంచి మా పేటకి గ్రామ దేవత పుంతలో ముసలమ్మ తల్లి. అమ్మవారి గుడిని ఆ రోజుల్లో రోడ్డు పక్కన ఉంది. నాయుడు గారు దీన్ని గుడి కట్టించడం జరిగింది ఆ రోజుల్లో.
సౌండ్ పెంచు.
కానీ ఆయన ఉన్నంత వరకు ఏదో ఆయన ఓపికతో చేసుకుంటూ జాతర నడుపుకుంటూ వెళ్ళిన సందర్భాల్లో ఇది బాగా చేయాలనే ఆలోచనతో అమ్మ ఒక మంచి వ్యక్తికి ఆయన మనసులోనో, ఆయనకి ఆలోచనలోనో, ఆయనకి నిద్రలోనో, లేకపోతే ఆయన నడిచే నడకలోనో అక్కడ ఉన్న నీకు బాగా చేయాలని అనిపించిందో మన వడ్రాజరామ్ గారు వచ్చి చక్కగా చేయండి, మీకు మేము అందరం ఉన్నామని మా కుర్రలందరినీ వెన్ను తట్టి అమ్మవారికి ఎప్పుడూ కూడా మీకు జాతర ఎంత అయితే అంత సగం నేనే పెట్టుకుంటా అని అభయం ఇచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాట తప్పకుండా చేసుకుంటూ వస్తున్నారు. దీన్ని మా కుర్రోళ్ళు కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉండి మార్కెట్ అయ్యారు. ఎంతో శక్తితో వాళ్ళిద్దరు అన్నదమ్ములు అమ్మవారి జాతర గుడులో చాలా చోట్ల జరుగుతున్నాయి. అందరికంటే బాగా జరగాలనే ఆలోచనతో కష్టపడి వాళ్ళిద్దరూ కూడా కుర్రోళ్ళందరినీ పోసి పేట అందరినీ కూడా ఈ అందరికీ అమ్మవారి కళ చూపించాలన్న ఆలోచన తపంతో చాలా బాగా చేసుకొస్తున్న వారికి కూడా కమిటీ, అలాగే వీరితో పాటు ఉన్న కమిటీ ఇద్దరికి కుర్రోళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చాలా చక్కటి అన్నదానం కూడా చేశారు. ఈరోజు సుమారు 6,000 7,000 మందికి ఎన్వి వెజిటేరియన్ రెండు రకాలతో కూడా అందరూ ఏదో పండక్కి వచ్చి భోజనం చేసి వెళ్ళే ప్రస్తావన, ఆ సంతోషం ప్రజలకు ఆ సంకల్పం ఆ మనసులో కల్పించాలని చాలా చక్కగా ఆలోచనతో భోజనాలు ఏర్పాటు చేసిన కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా పుంతలో ముసలమ్మ అమ్మవారి ఆశీస్సులు అందరూ ఎల్లప్పుడూ పొందాలని కోరుకుంటున్నాం.
ఈ రోజున స్థానిక సౌత్రిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 పుంతలో ముసలమ్మ 38వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున భారీ ఎత్తున నాన్ వెజ్ భోజనాలతోటి 10,000 మందికి అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అమ్మవారి ఆశీస్సులతో అందరూ నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి, అలాగే ఈ అన్నదానం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ పుంతలో ముసలమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేసుకుంటూ, జై పుంతలో ముసలమ్మ తల్లి, జై జై పుంతలో ముసలమ్మ.
అమ్మవారి 39వ జాతర సందర్భంగా ఈ రోజున కొన్ని వేల మంది నాన్ వెజ్ భోజనాలతోటి ఊరికి మామూలుగా అయితే పేట అనుకోవాలి, కానీ ఊరందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎన్నో వేల మంది వచ్చి ఇక్కడ సంతృప్తిగా భోజనం చేసి వెళ్ళారు.
కొంచెం బిర్యానీ కొంచెం
దీనికి మహా
రండి మీరు కూడా.
మహా అతిథి మా రఘురామ్ గారు, అలాగే మిగతా కమిటీ పెద్దలు 39 సంవత్సరాలుగా మొత్తం అందరూ మా అంజిబాబు గారు, మొత్తం మారిశెట్టి అజయ్, సతీష్, మొత్తం అందరం కూడా ఒకే బాట మీద మా రఘురామ్ గారు నడకలో నడుస్తూ ఈ అమ్మవారి విగ్రహాన్ని ఎంతో కళ తెప్పించి ఎంతో జాతర వైభవంగా జరుగుతున్న మా అమ్మవారికి ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది ముందు రోజున 29వ తారీఖున శ్రీ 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 పుంతలో ముసలమ్మ వారి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రోజున అమ్మవారి జాతర నిమిత్తం అన్న సమారాధన చేయడం జరిగింది. కొన్ని వేల మంది భక్తులు వచ్చి అందరూ ప్రసాదాన్ని స్వీకరించారు. అమ్మవారి ఆశీస్సులు ఈ పేటతో పాటు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
Welcome to International Delhi Public School, Tadepalligudem, where excellence begins early. Admissions are now open from nursery to grade 10th, following the prestigious CBSE curriculum. Give your child the edge with our IIT and NEET Foundation programs from grade 6 onwards, designed to spark a love for science and maths from an early age. Step into the future with Digi Classes, where learning is smart, interactive, and fun. We believe in holistic development, blending academics with art and craft, music, both vocal and instrumental, and much more. Experience world-class education in our fully air-conditioned classrooms and hostel, all within a sprawling 12 acres green campus. Your child is guided by highly qualified local and non-local faculty dedicated to nurturing young minds. And when it comes to health, we serve hygienic, balanced meals, keeping nutrition and taste in perfect harmony. International Delhi Public School, Tadepalligudem, a future-ready campus for future-ready leaders. Enroll today, where learning meets excellence.